ఇవాళ జరుగుతున్నటువంటి గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ యొక్క ఆధ్వర్యంలో ఇవాళ జూనియర్స్కు పోటీలు నిర్వహించబడుతుంది. ఈ పోటీలకు వచ్చినటువంటి జత ఈ జత RK BULLS VETAPALEM, Chunduru మండలం, బాపట్ల జిల్లా వారి జత. ఈ జత లెజెండ్ లెజెండ్ అన్న ఈ గిత్త. RK BULLS వారి జత ఈ జత. జయసింహ అన్న ఈ జత జూనియర్ గిత్త. RK BULLS వారి జయసింహ జూనియర్ గిత్త ఇవాళ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది.
చింటూబాయ్ ఇది కూడా
చింటూబాయ్ ఎద్దుల్ని చింటూబాయ్ చేసి.